Hello hi friends, welcome back my channel. Friends అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. ఫ్రెండ్స్ టుడే వచ్చేసి చూడండి, ఇది plain శారీ అనమాట. నాకు plain sarees అంటే చాలా ఎక్కువ ఇష్టము. చూడండి, I mean self బ్లౌజే కుట్టించుకున్నాను, అందులో వచ్చింది. ఇది కూడా టూ కట్ పీస్ అనమాట, టూ కట్స్ శారీ. నాకు త్రీ ఫిఫ్టీ పడింది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది చూడండి. దీంట్లో అయితే కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి, నేను చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ఆర్డర్ పెట్టండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇది వచ్చేసి నేను ఇంత ఇందాక చూపించిన వీడియోలో కలరే ఫ్రెండ్స్, పింక్. బట్ ఇది ఎందుకో వీడియోలో ఇలా వచ్చింది. సేమ్ యాజ్ it is నేను కట్టుకున్న శారీనే అనమాట, ఇందాక చూపించాను కదా అదే. చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అండ్ చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. కొందరు కావాలనుకుంటే ఆపోజిట్ బ్లౌజ్ కూడా పేరప్ చేసుకోవచ్చు, ఏ కలర్ అయినా పింక్కి సెట్ అవుతుంది. ఇది వచ్చేసి నేరేడు పండు colour, I mean wine colour అని కూడా అంటారు. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఈ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా చూడండి, అక్కడక్కడ చిన్న లైన్స్ వచ్చాయి, చిమ్మర్ లైన్స్ లాగా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనం కరెక్ట్ అయిన బ్లౌజ్ వేసుకుంటే. నేనైతే బఫ్ పెట్టించుకున్నా. ఇది టూ టైప్గా వాడుకోవచ్చు. బఫ్ లేకుండా ఉందంటే కొంచెం లాగొచ్చు, లేదా పైకి జరిపేస్తే బఫ్ ఉంటుంది. ఇది వచ్చేసి పిస్తా కలర్ ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఈ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ అనమాట. సో కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. నేనైతే నా ఛానల్లో ఒక offer పెట్టాను, అది మీరు ఛానల్లో నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ కలర్కి అయితే దాదాపు బ్లాక్ బాగా భలే సెట్ అవుతుంది ఫ్రెండ్స్ శారీ. చూడండి, plain sarees మనం కరెక్ట్ అయిన బ్లౌజ్ సెట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మళ్ళీ సపరేట్గా కొనాలని కొందరు యూజ్ అనుకోవచ్చు, బట్ మనం అలా తీసుకున్నామంటే కాస్ట్ పెట్టి అది త్రీ ఫోర్ శారీస్కి యూజ్ చేయొచ్చు. Okay friends, thank you for watching.
friends ఇంకో మాట ఏంటంటే, ఇది వచ్చేసి మనము చిన్నపిల్లలకి long ఫ్రాక్స్గా కూడా యూజ్ చేయొచ్చు, లేదా dress గా కూడా యూజ్ చేసుకోవచ్చు. పైన చిన్న చిన్న వర్క్ ఏమన్నా వేయించుకొని, లేదా మనం హ్యాండ్ వర్క్ వేయించుకోవచ్చు, లేదా ఒక లేస్ యూజ్ చేసుకొని వేయించుకోవచ్చు.
Plain sarees ఎన్ని విధాలైన యూజ్ చేయవచ్చు అనమాట. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. long frogs ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఫ్యూచర్లో షేర్ చేస్తాను.